ఓం మహాగణాధిపతి గృహ ఓం భూపి ఓం శ్రీ మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి దేశం నుంచి మిమ్మల్ని వరకు లగ్నం వారికి లేదా రాసి తెలిస్తే రాసి చూసుకోవచ్చు లేదా రాసి లగ్నం ఎక్కువగా ఉంటుంది కానీ వెళ్ళినా సరే రాసి చూసుకోవాలి ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మేనరాశిలో శని వృషభంలో శుక్రుడు మిథునలో రవి గురువులు కలిసి పదిహేనవ తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలో మారుతున్నాడు అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు కాకపోతే ఇక్కడ ఈ శుక్కు మాత్రం వృషభ రాశి ఇరవై ఆరో తేదీ వరకు ఉంటాడు దానివల్ల మారిపోతాడు ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటే ఇరవై ఎంత తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నారు కుంభరాశిలో రాహు వివసించాలి చంద్రుడు రెండు నలభై రెండు కోసం మాత్రమే ఉంటాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాసులు వారికి లేదా లగ్నం దర్శన సింహసారికి ఏ విధంగా ఉండబోతుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనే కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు రామవారికి అనుభవిస్తూ మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి మీ గనక చూసుకున్నట్లయితే లగ్నంలో సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు అసంగత్వ దోషంలో ఉన్నందుకు కొన్ని ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లోని వివాహ నిర్ణయాలకు సంబంధించిన విషయంలో కొద్దిగా స్ట్రెస్ ఉంటుంది మీ లగ్నానికి గురువు బాధకుడు బాధకుడు అయినటువంటి గ్రహం లగ్నంలో ఉండడం ఎత్తు అయితే అది కంబస్ట్ అవ్వడం ఎత్తు కాబట్టి ఈ వివాహ నిర్ణయాలు లేదా పార్ట్నర్షిప్స్ సంబంధించిన నిర్ణయాల విషయంలోని ఉద్యోగ విషయాల్లోని కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా తీసుకోండి అదేవిధంగా ధనాది ధన స్థానంలో బుధుడు ఉన్నాడు ఇది కొంతవరకు మీరు బుధుడు శత్రు క్షేత్రంలో ఉన్నందుకు మూడో స్థానంలో కుజుడు కేతు ఉన్నందుకు మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు ధైర్యంగా ఒక స్టెప్ సహజంగానే మూడో స్థానంలో రెండు పాపగ్రహాలు అనేటువంటి అది మంచిదే అందులో సందేహం లేదు కానీ ఇది కమ్యూనికేషన్ స్థానాన్ని బ్లాక్ చేసింది మూడో స్థానంలో రెండు కుజుడు కేతి ఉండడం అదేవిధంగా కమ్యూనికేషన్స్ కారకుడైనటువంటి బుధుడి ప్రొసీడింగ్ లో ఉన్నాయి కాబట్టి సంతకాలు పెట్టేటప్పుడు ఏదైనా అగ్రిమెంట్ చేసుకునేటప్పుడు కొంత జాగ్రత్తగా తీసుకోండి ఇంట్లో నుంచి ఏదైనా బిజినెస్ ప్రారంభించాలి గృహంలోనే ఉంటే ఏదైనా బిజినెస్ చేయాలనుకునేటువంటి వారికి ఇది ఒక రకంగా మంచి ఆపర్చునిటీ కానీ చెప్పవచ్చు అదేవిధంగా పన్నెండవ స్థానంలో శుక్రుడు ఉన్నందుకు గతంలో ఏదైనా సరే వివాహ జీవితంలో ఉండేటువంటి డిస్టర్బెన్సెస్ ఇక్కడ కొంతవరకు నెరవేరుతాయి కాకపోతే ఇక్కడ లగ్నంలో గురువు ఉండే అస్తంగత్వ దోషంలో ఉన్నప్పటికీ కూడా మీరు ఎవరినైతే ఇష్టపడి వివాహం చేసుకుందాము అని అనుకుంటుంటారో వారి యొక్క విషయంలో కొంతవరకు బాగుంటుంది అంటే కొంచెం ఇష్టపడి చేసుకునేటువంటి ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి దశమ స్థానంలో శని భగవానుడు ఉన్నందుకు ఉద్యోగంలో కాస్త శ్రమ అనేటువంటిది ఉంటుంది కాకపోతే ఉద్యోగ అవకాశాలు వస్తాయి ఇక్కడ అదే విధంగా కాస్త తండ్రి తండ్రి తండ్రికి వాళ్ళ సిబ్లింగ్స్ తో ఉండేటువంటి చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ చూపిస్తున్నాయి అలాగే మరొక విషయం ఏంటంటే కి సరైనటువంటి సమయం పన్నెండో స్థానంలో శుక్రుడు నాడుకపోయి చాలా మంది ఇది నాకు రైట్ టైం ఏంటి ఇన్వెస్ట్మెంట్స్ అంటూ ఉంటారు అలాగే ఇన్వెస్ట్మెంట్స్ సరైన సమయం ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన లలిత అమ్మవారి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది మరియు ఎర్రటి పుష్పాలతో స్కందు గణపతిని ఆరాధించండి అన్ని విధాలు బాగుంటుంది చాలా మంది రెండు రకాల భయాలు కో పెంచుకుంటారు ఒకటే ఏళ్ళనాడు శని అర్ధాష్టం శని అష్టం శని అనే శని ప్రభావము రెండోది కాలసర్ప యోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతే జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ వస్తాయి వస్తాయంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రఫ్ట్ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయమేస్తుందండి నా కాల్సపయోగం వల్లనే ఆగిపోతున్నాయి మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహస్తికి వెళ్ళరాండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇంకా ఎల్నాడ్స్ అనే విషయంలో కూడా చాలామందికి ఏంటంటే ఎల్నాడు అని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్ళ అనే సమయంలో సీఎంలు పిఎం అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు సెనిలోనే పీఎం అయ్యారు అర్ధాశ్రస్లోనే కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్నాడు సెలవులోనే సీఎంలు పిఎం అయిన వాళ్ళు అని చెప్పి కాబట్టి ఈ ఎల్నాడు అని గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దానికి కొంచెం ఎక్కువ పెట్టుకునే సరిగా దీనివల్ల అవ్వట్లేదేమో అదే మైండ్లో పెట్టుకుని తిరుగుతూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా ఆ కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలాసానికి ప్రభావం తగ్గుతుంది ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారణం ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదంటే ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేటప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి కనుక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడమో గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారా పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుంది అంటే ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడ నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గాలు ఉందో వాళ్ళతో పడదు దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో రాసిపోవడం చూసుకుంటున్నారు అదేవిధంగా కొంతమంది పలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకో చదువు కలిసి రాలేదంట అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన ముందు దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధులతో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించిన ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది ఆస్ట్రాలజీలో తెలుస్తుంది చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని మంది చూశారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళే స్టేజీస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత ఉంటుంది అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఈజ్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్గా యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్ లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఎటువంటి లాభము ఉంటుంది గుర్తుపెట్టుకుని ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లలిత సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మంలో చేసుకునే కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైన కొన్ని జీవితాన్ని అందిస్తుంది అందించాలన్న స్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్న